తెలంగాణ రాజకీయాల్లో సరికొత్త సమీకరణాలు మొదలయ్యాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని కాంగ్రెస్, బీఆర్ఎస్ పట్టుదలగా ఉన్నాయి. కలిసి వచ్చే అందర్నీ కలుపుకుపోతున్నాయి. బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తు దీనికి తాజా ఉదాహరణ. ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని ఈ రెండు పార్టీలు తీసుకున్న నిర్ణయం ఆసక్తి రేపుతుంది. దళితుల ఓటు బ్యాంకు కోసం కేసీఆర్, ఉనికి కోసం rs praveen kumar పన్నిన ఎత్తుగడ ఇది అని విశ్లేషణలు వెలువడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ప్రవీణ్ లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని టార్గెట్ పెట్టుకున్నారు. కేసీఆర్తో పొత్తుకు బీఎస్పీ అధినేత్రి మాయావతిని ఒప్పించారు. ప్రవీణ్ ద్వారా దళితులను తన వైపు తిప్పుకోవచ్చని బీఆర్ఎస్ కూడా వ్యూహాత్మకంగా పొత్తుకు దిగింది. బీఎస్పీకి ఎన్ని సీట్లు ఇస్తారు, ప్రవీణ్ ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు అనే ప్రశ్నలు, అంచనాలు వెలువడుతున్నాయి. ఈ పార్టీల పొత్తు కాంగ్రెస్ను దెబ్బతీయడానికే పనికొస్తుందని కొందరు భావిస్తుంటే బీఎస్పీ విశ్వసనీయతకు భంగం కలుగుతుందని మరికొందరు అంటున్నారు. దొరల పార్టీగా ముద్రపడిన బీఆర్ఎస్తో చేతులు కలపడం వల్ల ప్రవీణ్ అగ్రకులాల ఆధిపత్యానికి తలొగ్గాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మాయావతి బీఎస్పీ సిద్ధాంతాలకు బద్ధ వ్యతిరేకమైన బీజేపీతో పొత్తు పెట్టుకొని విశ్వసనీయత కోల్పోయారని చెబుతున్నారు. అలాంటి చేదు అనుభవం మళ్లీ ఎదురు కాకూడదనే మాయావతి తాజా ఎన్నికల్లో ఒంటరిగానే బరిలోకి దిగారు. పొత్తు గురించి ఎన్నికల తర్వాత ఆలోచిస్తామని చెప్పి మరింత ఆసక్తి రేకెత్తించారు. అధికార ఎన్డీఏ కూటమిని, విపక్ష ఇండియా కూటమిని ఆమె ప్రస్తుతానికి దూరం పెట్టినా ఎన్నికల తర్వాత తన ప్రయోజనాలకు తగ్గట్టు వాటిలో ఏదో ఒకదానితో పొత్తు పెట్టుకునే అవకాశం కనిపిస్తుంది. దళిత బంధు పథకం తమను ఎన్నికల్లో దెబ్బతీసిందని బీఆర్ఎస్ భావిస్తుంది. ఈ పథకం కింద లబ్ధి పొందని దళితులు కాంగ్రెస్కు ఓటు వేశారని పార్టీ నేతలు భావిస్తున్నారు. దళితుల్ని సీఎంను చేస్తామని కేసీఆర్ ఇచ్చిన హామీని ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్, బీజేపీలు పదే పదే ప్రస్తావించాయి. దళితుల విషయంలో పార్టీ వైఖరి వల్ల కలిగిన నష్టాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో పూడ్చుకోవాలని గులాబీ నేతలు భావిస్తున్నారు. మరోవైపు ఎస్సీ వర్గీకరణ విషయంలో బీజేపీ దూకుడు పెంచి కమిటీని ఏర్పాటు చేసింది. మందకృష్ణ మాదిగ బీజేపీకి జై కొట్టడంతో మాదిగల్లో ఓ సెక్షన్ ఆ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. తెలంగాణ ఓటర్లలో దళితులు పదిహేడు శాతం ఉన్నారు. పార్లమెంటు నియోజకవర్గాల్లో వాళ్ల ఓట్లను గరిష్టంగా ఆకర్షిస్తే సులువుగా గెలవచ్చని బీఆర్ఎస్ భావిస్తుంది. తెలంగాణ గురుకులాలను అగ్రగామిగా తీర్చిదిద్ది దళితుల్లో తనకంటూ ఓ ఇమేజ్ను సృష్టించుకున్న ప్రవీణ్ కుమార్తో చేతులు కలిపితే ఎస్సీ ఓట్లకు డోకా ఉండదని గులాబీ నేతలు ధీమా. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా వీటిలో మూడు ఎస్సీ, రెండు ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు. బీఎస్పీతో పొత్తు పెట్టుకుంటే ప్రవీణ్ కుమార్ ఇమేజ్ వల్ల ప్రతి నియోజకవర్గంలో ఐదు శాతం ఓట్లు దక్కించుకోవచ్చని బీఆర్ఎస్ నేతల ఆశ. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పాటు పలు ఎన్నికల్లో బీఎస్పీ కొన్ని నియోజకవర్గాల్లో సత్తా చాటింది. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో రెండు సీట్లు గెలుచుకుంది. మునుగోడు ఉప ఎన్నికల్లో నాలుగు వేల ఓట్లు సాధించింది. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ నుంచి పోటీ చేసిన ప్రవీణ్ కుమార్కు నలభై నాలుగు వేల పైచిలుకుల ఓట్లు దక్కాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ అరకొరగా అమలు చేయడం వల్ల వాటికి దూరమైన ఓటర్లు తమ వైపు మొగ్గు చూపుతారని బీఆర్ఎస్ ధీమాగా ఉంది. దళితులు ఆశాదీపంగా చెప్పుకుంటున్న ప్రవీణ్ కుమార్తో పొత్తు వల్ల లాభమే తప్ప నష్టం ఉండదని కేసీఆర్ భావిస్తున్నారు. అయితే సీట్ల విషయంలో మాత్రం తన మాటే చెల్లుబాటయ్యేలా చూసుకుంటున్నారు. పొత్తు కింద ఒక సీటును మాత్రమే bsp కేటాయించే అవకాశాలు ఉన్నట్లు బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలు లేదా వరంగల్ నుంచి పోటీ చేసే అవకాశాలున్నాయని అంటున్నాయి. ప్రవీణ్తో అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేయిస్తే దళితులు మళ్లీ తమ వైపు మొగ్గు చూపుతారని, గత ఎన్నికల్లో మాదిరి తొమ్మిది సీట్లు రాకపోయినా ఆరేడు సీట్లకు డోకా ఉండదని చెబుతున్నారు.